నువ్వు దేన్ని గుర్తించగలుగుతున్నావు? ఇది దేవుని చిత్తమేనా, దేవుని చిత్తము కాదా? ఇది చేస్తున్నది దేవునికి నచ్చే కార్యముగా ఉందా, దేవునికి అపకీర్తిగా ఉందా, లేక ఇది నా ఇష్టమా లేకపోతే దేవుని ఇష్టమా అని గుర్తించగలుగుతున్నావా నీ భక్తి జీవితంలో? అలా లేకపోతే ఇంకా బుద్ధిహీనతలోనే మనం బ్రతుకుతున్నట్లే. ఎలాగమ్మా? గుర్తించాలి అక్కర్లేదా? గుర్తించకపోతే మనం ప్రమాదంలో పడేటువంటి అవకాశం ఉంది. ఒకప్పుడు నువ్వు గుర్తించకుండానే ప్రయాణం చేసావు, కానీ ఇప్పుడు ఏం చేయాలి? గుర్తించగలిగి ఉండు, దేనైనా గమనించగలిగి ఉండు. ఎందుకు? నువ్వు బుద్ధిమంతుడివే, నువ్వు బుద్ధిమంతురాలువే. ఒకవేళ అలా చేయట్లేదు అని అనుకో, ఇంకా బుద్ధిహీనతలో మన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. బుద్ధిహీనుడు ఏం చేస్తాడంట? బూదిగంతముల మీద కళ్ళు ఉంటాయంట. ఎక్కడ ఉంచుతాడు?